ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి telangana మీద ఎలాంటి ఏమంటాం దాన్ని, దాష్టికం అంటారా, లేకపోతే మళ్ళీ telangana పైన ఎట్లా పాగా వేయాలనేసి, లేదు telangana అస్తిత్వం మీద కావచ్చు, telangana సెంటిమెంట్ మీద మళ్ళీ ఎట్లా దెబ్బ కొట్టాలనడానికి మనం ఏదో రకంగా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో బోనాల సందర్భంగా సచివాలయంలో ఇక్కడికి సంబంధించిన దాంట్లో అంటే ఈ పాప ఈయన ఎవరో బాగా స్పందించి ఒక సామాన్య telangana సమాజం నుంచి స్పందించి దీనిపైన రియాక్ట్ అయింది చూడండి ఒకసారి. ఈ బోనాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సచివాలయ సిబ్బంది సహకారంతో అని పెట్టిరు చూడండి. ఇక్కడ telangana సచివాలయం అది. అంటే మీకు అనిపించవచ్చు చూడ్డానికి చాలా చిన్నదే కావచ్చు కదా అనిపిస్తుంది, కానీ అంటే ఎట్లా మళ్ళా వీళ్ళు రెచ్చిపోతున్నారు అనడానికి, ఎందుకంటే మళ్ళీ కూటమిగా వస్తారు ఇక్కడ, అంటే telangana ని మళ్ళీ కలిపేస్తారు, ఇట్లాంటి మాటలన్నీ వింటున్న నేపథ్యంలో కొన్నిటికి మనము అవును నిజమేనేమో ఒప్పుకోవాలేమో అన్నదానికి ఇట్లాంటి కొన్ని దాష్టికాలు చూడొచ్చు. అంతా మొత్తం telangana లేడా, ఇగో telangana పెట్టేసి ముఖ్యమంత్రి telangana, భట్టి విక్రమార్క, కొండా సురేఖ, ఈ మంత్రుల బ్యాచ్లందరూ అందరు ఉన్నారు. ఇక్కడ తీసుకొచ్చి మాత్రం ఆంధ్రప్రదేశ్ సచివాలయం చేసిర్రు. అది telangana సచివాలయం కదా, దాన్ని ఏం చేసిర్రు? ఇగో ఇక్కడ క్లియర్గా ఆంధ్రప్రదేశ్ సచివాలయ సహకార సిబ్బంది అని అంటే ఇది దేనికి మీనింగ్ అన్నట్లు, అంటే చిన్నగా మొదలు పెడుతున్నారా మరి ఇక కథలుగా? ఎందుకోసారి చూడండి, చిన్న మైన్యూట్ పాయింటే కానీ చాలా పెద్ద ఇష్యూనే ఇట్లాంటివి. telangana సచివాలయ సహకారంతో అని పెట్టాల్సింది ఇక్కడ చూడండి ఒక్కసారి వీళ్ళు చేసిన కథ. ఈయన ఎవరు, హరిగౌడట, ఈయన ఉపాధ్యక్షుడట, సర్పరాజు ఎవరో కార్యదర్శి అట, ఎవరో కోశాధికారి అట, మిగతా వాళ్ళు telangana మంత్రులు. మన telangana బోనాలకు సంబంధించిన దాంట్లో telangana సచివాలయం కాదు అది, కానీ ఆంధ్రప్రదేశ్ సచివాలయం చేసేసిర్రు. మనం నీళ్ళ గురించి మాట్లాడుతూనే ఉన్నాం. బనకచర్ల విషయంలో మామూలుగా లొల్లి పెడతలేం కదా. ఏదైనా కూడా మన వాటాల తర్వాత కృష్ణాలు కావచ్చు, గోదావరిలో కావచ్చు, మన వాటాలు తేలిన తర్వాతనే కదా. కానీ ఇక్కడ ఏందనంటే మిగులు నీళ్ళని మేము దోసుకపోతామని చెప్తూ వీళ్ళు సక్కంగా సల్లాబొల్లి కబుర్లు చెప్తుంటేనే మనం దాన్నే ఖండిస్తున్న నేపథ్యంలో ఈరోజు ఏ అలుసు లేకపోతే ఇట్లాంటి ఫ్లెక్సీలు వెలుస్తాయి ఒక్కసారి చెప్పండి. telangana సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ సచివాలయ సహకార సిబ్బంది అని మాట్లాడుతుంటే అది ఎవరి ధైర్యం చూసుకొని ఇక్కడ అంటే ఇక్కడ revanth reddy అనే వ్యక్తి ఆయనకు శిష్యుడు కాబట్టి ఏదైనా చెల్లుతుంది అంటే దీన్ని కలిపేసిర్రు అన్నట్టు. అంటే దీన్ని మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ దేనికోసం అయితే, ఏ ఆత్మగౌరవం కోసం అయితే, ఏ నిధుల కోసం, ఏ నియామకాల కోసం, ఏ నీళ్ళకైతే కొట్లాడి తెచ్చుకున్న telangana లో మళ్ళీ దీన్ని ఆంధ్రప్రదేశ్గా, ఆంధ్రప్రదేశ్ పెత్తనాన్ని తెచ్చే విధంగా మారుస్తున్న వైనం చూసినప్పుడే ఇట్లాంటి మాటలు మాట్లాడొస్తుంది. ప్రాంతాల మీద ఏం వేరుతత్వం ఏం లేదు, అందరూ ఒకటే. కానీ దేనికోసం తెచ్చుకున్నామని telangana మనకి యాదికొచ్చినప్పుడు ఇట్లాంటివి చూసినప్పుడు ఏమవుతుంది అంటే ఒళ్ళు మండుతుంది, మంట మండుతుంది. చూడడానికి చాలా చిన్నగానే కనిపించు, కానీ వార్త మాత్రం నిజంగా ఎక్కడో ఒక మూలలో ఉన్న వార్త, కానీ దాని వెనుక ఎంత ఉంటుంది అంతరార్థం అనేది మీరు చూడొచ్చు. అంటే మెల్లమెల్లగా ఎట్లా అంటే చాప కింద నీరులాగా వెళ్ళడం అంటారు దీన్ని. సో అందుకే telangana లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నీళ్ళ విషయంలో చూస్తున్నాం ప్రతి దాంట్లో. రేపు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వచ్చి ఇక్కడ అడుగు పెట్టేసి ఇవాళ telangana ని మళ్ళీ ఆక్రమించాలనే పార్టీ పెత్తనం జలాయించాలంటే ఏం చేయాలి? మెల్లమెల్లగా దేని నుంచి అయితే నేను పోబడ్డానో మళ్ళీ అక్కడే వెతుక్కుంటాను అనే ఒక ఇది కూడా ఉండొచ్చు కదా. ఆ రోజు ఓటుకు నోటు కేసు విషయంలో ఎక్కడైతే ఇరుక్కున్నాడో తట్టాబుట్ట సర్దుకొని పోయిన విషయం చూసినాం. సో తట్టాబుట్ట సర్దుకుపోయిన వ్యక్తికి 10 ఏళ్ళ పాటు మళ్ళీ కలిసి రాలేదు, ఇక అడుగుబెట్టనివ్వలేదు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ఏం చేయాలి? అందుకనే టీడీపీని బలోపేతం చేస్తాము, లేకపోతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో కూటమితోటి వస్తాము. అంటే ఇట్లా జరుగుతున్న నేపథ్యంలో చచ్చిపోయిన టీడీపీని మళ్ళీ లేపి నిలబెడతాము. సో ఇలాంటివి జరుగుతున్న నేపథ్యంలో ఇలాంటివి కనిపిస్తున్న ఏకంగా సెక్రటేరియట్లోనే దాన్ని ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ చేసిరనంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఆసన్నమైందని చెప్పొచ్చు.